ఓం శాంతి. 2/10/2024. మధురమైన పిల్లలు, స్మృతిలో ఉంటూ ప్రతి కర్మను చేసినట్లయితే అనేకులకు మీ సాక్షాత్కారం జరుగుతూ ఉంటుంది. ప్రశ్న: సంగమయుగంలో ఏ విధి ద్వారా మీ హృదయాన్ని శుద్ధంగా పవిత్రంగా తయారు చేసుకోగలరు? జవాబు: స్మృతిలో ఉంటూ భోజనం తయారు చేయండి మరియు స్మృతిలో భోజనం స్వీకరించండి. తద్వారా హృదయం శుద్ధంగా అవుతుంది. సంగమయుగంలో బ్రాహ్మణులైన మీ ద్వారా తయారు చేయబడిన పవిత్ర బ్రహ్మ భోజనం దేవతలకు కూడా ఎంతో ఇష్టము. ఎవరికైతే బ్రహ్మ భోజనం పట్ల గౌరవం ఉంటుందో వారు పళ్ళాన్ని కడిగి ఆ నీరును కూడా తాగుతారు. దానికి మహిమ ఎంతో ఉంది. స్మృతిలో తయారు చేయబడిన భోజనం తినడం ద్వారా శక్తి లభిస్తుంది, హృదయం శుద్ధమవుతుంది. ఓం శాంతి. సంగమంలోనే తండ్రి వస్తారు. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారని ప్రతిరోజు పిల్లలకు చెప్పాల్సి వస్తుంది. పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావించండి అని ఎందుకు చెప్తారు? వీరు అనంతమైన తండ్రి, వీరు ఆత్మలను చదివిస్తారు అన్నది తప్పకుండా పిల్లలకు గుర్తుండాలని చెప్తారు. సేవ కొరకు భిన్న భిన్న పాయింట్ల గురించి అర్థం చేయిస్తారు. పిల్లలంటారు, సేవ లేదు, మేము బయట సేవ ఎలా చేయాలి? తండ్రి సేవాయుక్తులనైతే ఎంతో సహజంగా తెలియజేస్తారు. చిత్రాలు చేతిలో ఉండాలి. రఘునాథుని నల్లని చిత్రము ఉండాలి, అలాగే తెల్లని చిత్రము ఉండాలి. శ్రీకృష్ణుడు మరియు శ్రీ నారాయణుని తెల్లని చిత్రం కూడా ఉండాలి, నల్లని చిత్రం కూడా ఉండాలి. అవి చిన్న చిత్రాలైనా పర్వాలేదు. శ్రీకృష్ణుని చిత్రాలు చాలా చిన్నవి కూడా తయారు చేస్తారు. మీరు మందిరాలలోని పూజారులను అడగవచ్చు, వీరు వాస్తవానికి తెల్లగా ఉండేవారు కదా, మరి వీరిని నల్లగా ఎందుకు తయారు చేశారు? వాస్తవానికి శరీరమైతే నల్లగా ఉండదు కదా. మీ వద్ద చాలా మంచి తెల్ల తెల్లని చిత్రాలు కూడా ఉంటాయి, కాని వీరిని నల్లగా ఎందుకు తయారు చేశారు? ఆత్మ ఏ విధంగా భిన్న భిన్న నామరూపాలను ధారణ చేస్తూ కిందకు దిగుతుంది అనైతే పిల్లలైన మీకు అర్థం చేయించడం జరిగింది.
ఎప్పటి నుండైతే ఆత్మ కామచితిపైకి ఎక్కుతుందో అప్పటి నుండి నల్లగా అవుతుంది. జగన్నాథుడు మరియు శ్రీనాథుని ద్వారంలో ఎందరో యాత్రికులుంటారు. మీకు ఆహ్వానాలు కూడా లభిస్తాయి. వారికి చెప్పండి, మేము శ్రీనాథుని 84 జన్మల జీవిత కథను వినిపిస్తాము. సోదరీ సోదరులారా, వచ్చి వినండి. ఇటువంటి భాషణను ఇంకెవరూ చేయలేరు. వీరు నల్లగా ఎందుకయ్యారు అనేది మీరు అర్థం చేయించగలరు. ప్రతి ఒక్కరూ పావనం నుండి పతితంగా తప్పకుండా అవ్వాలి. దేవతలు ఎప్పుడైతే వామమార్గంలోకి వెళ్లారో అప్పుడు వారిని నల్లగా తయారు చేశారు. కామచితిపై కూర్చోవడం వలన ఇనుపయుగం వారిగా అయిపోతారు. ఇనుము రంగు నల్లగా ఉంటుంది, బంగారం గోల్డెన్గా ఉంటుంది. అక్కడి వారిని తెల్లని వారు అని అంటారు. వారే మళ్లీ 84 జన్మల తర్వాత నల్లగా అవుతారు. మెట్ల చిత్రం కూడా తప్పకుండా చేతిలో ఉండాలి. మెట్ల చిత్రం కూడా పెద్దగా ఉన్నట్లయితే ఎవరైనా దూరం నుండే మంచి రీతిలో చూడగలుగుతారు. అప్పుడు భారత్ యొక్క పరిస్థితి ఇలా ఉంది అని మీరు అర్థం చేయించగలుగుతారు. ఉన్నతి మరియు పతనం అని కూడా రాయబడి ఉంది. పిల్లలకు సేవ పట్ల ఎంతో అభిరుచి ఉండాలి. ఈ ప్రపంచ చక్రం ఎలా తిరుగుతుంది అన్నది అర్థం చేయించాలి. బంగారు యుగము, వెండి యుగము, రాగి యుగము, ఆ తర్వాత ఈ పురుషోత్తమ సంగం యుగాన్ని కూడా చూపించాలి. ఎక్కువ చిత్రాలేమీ తీసుకువెళ్ళకండి. భారత్ కొరకు మెట్ల చిత్రమైతే ముఖ్యమైనది. ఇప్పుడు మళ్లీ పతితుల నుండి పావనులుగా వారు ఎలా అవ్వగలరు అన్నది మీరు అర్థం చేయించవచ్చు. పతిత పావనుడు ఒక్క తండ్రే. వారిని స్మృతి చేయడం ద్వారా క్షణంలో జీవన్ముక్తి లభిస్తుంది. పిల్లలైన మీలో ఈ జ్ఞానమంతా ఉంది. మిగిలిన వారంతా అజ్ఞాన నిద్రలో నిద్రించి ఉన్నారు. భారత్ జ్ఞానంలో ఉన్నప్పుడు చాలా సంపన్నంగా ఉండేది. ఇప్పుడు భారత్ అజ్ఞానంలో ఉంది. కావున ఎంత నిరుపేదగా ఉంది. జ్ఞాని మనుషులు మరియు అజ్ఞాని మనుషులు ఉంటారు కదా. దేవీ దేవతలు మరియు మనుషులు ఎంతో ప్రసిద్ధమైనవారు. దేవతలు సత్యత్రేతాయుగాలలో, మనుష్యులు ద్వాపర కలియుగాలలో ఉంటారు. సేవ ఎలా చేయాలి అని పిల్లల బుద్ధిలో ఎల్లప్పుడూ ఉండాలి. అది కూడా తండ్రి అర్థం చేయిస్తూ ఉంటారు.
అర్థం చేయించడానికి మెట్ల చిత్రం చాలా బాగుంటుంది. తండ్రి అంటారు, గృహస్థ వ్యవహారంలో ఉండండి. శరీర నిర్వహణ కొరకు వ్యాపారాలు మొదలైనవైతే చేయాల్సిందే. స్థూల చదువును కూడా చదవాలి. మిగిలిన సమయం ఏదైతే లభిస్తుందో ఆ సమయంలో మేము ఇతరుల కళ్యాణాన్ని ఎలా చేయాలి అని సేవ గురించి ఆలోచించాలి. ఇక్కడైతే మీరు అనేకుల కళ్యాణాన్ని చేయలేరు. ఇక్కడికి మీరు వచ్చేదే బాబా మురళి వినడానికి. ఇందులోనే ఇంద్రజాలముంది. బాబాను ఇంద్రజాలికుడు అని అంటారు కదా. మీ మురళీలో ఇంద్రజాలముంది అని పాడతారు కూడా. మీ నోటి ద్వారా ఏ మురళి అయితే మ్రోగుతుందో అందులో ఇంద్రజాలముంది. దాని ద్వారా మనుష్యుల నుండి దేవతలుగా అయిపోతారు. ఒక్క తండ్రి తప్ప ఇటువంటి ఇంద్రజాలీకులు ఇంకెవ్వరూ ఉండరు. మనుష్యుల నుండి దేవతలుగా తయారు చేయడానికి భగవంతునికి ఎంతో సమయం పట్టదు అన్న గాయనం కూడా ఉంది. పాత ప్రపంచం కొత్త ప్రపంచంగా తప్పకుండా అవ్వాలి. పాత ప్రపంచం యొక్క వినాశనం కూడా తప్పకుండా జరగాలి. ఈ సమయంలో మీరు రాజయోగాన్ని నేర్చుకుంటారు. కావున తప్పకుండా రాజులుగా కూడా అవ్వాలి. పిల్లలైన మీరు అర్థం చేసుకుంటారు. 84 జన్మల తర్వాత మళ్లీ మొదటి నంబర్ జన్మ కావాలి. ఎందుకంటే ప్రపంచం యొక్క చరిత్ర భౌగోళికము రిపీట్ అవుతుంది. సత్యత్రేతాయుగాలు ఏవైతే ఒకప్పుడు ఉండేవో అవి మళ్లీ తప్పకుండా రిపీట్ అవ్వాలి. మీరు ఇక్కడ కూర్చున్నప్పుడు కూడా మేము తిరిగి వెళ్తాము, మళ్లీ సతోప్రధాన దేవీ దేవతలుగా అవుతాము అన్నది బుద్ధిలో గుర్తుండాలి. వారిని దేవతలు అని అంటారు. ఇప్పుడు మనుష్యులలో దైవీ గుణాలు లేవు. కావున మీరు ఎక్కడైనా సేవ చేయవచ్చు. ఎంతగా వ్యాపారాలు మొదలైనవి ఉన్నా కాని గృహస్థ వ్యవహారంలో ఉంటూ కూడా సంపాదన చేసుకుంటూ ఉండాలి. ఇందులో ముఖ్యమైన విషయం పవిత్రతకు సంబంధించింది. పవిత్రత ఉంటే శాంతి ఉంటుంది, సమృద్ధిగా ఉంటారు. మీరు పూర్తిగా పవిత్రంగా అయిపోతే ఇక్కడ ఇక ఉండలేరు. ఎందుకంటే మనం శాంతిధామానికి తప్పకుండా వెళ్ళాలి. ఆత్మ పవిత్రంగా అయిపోతే ఇక ఈ పాత శరీరంలో ఉండదు. ఇది అపవిత్రమైనది కదా. పంచతత్వాలే అపవిత్రంగా ఉన్నాయి. శరీరం కూడా వీటితోనే తయారవుతుంది. దీనిని మట్టి బొమ్మ అని అంటారు. పంచతత్వాల శరీరం ఒకటి అంతమవుతుంది, ఇంకొకటి తయారవుతుంది. ఆత్మ అయితే అలాగే ఉంటుంది. ఆత్మ తయారు చేయబడిన వస్తువేమీ కాదు.
శరీరం మొదట ఎంత చిన్నగా ఉంటుంది, ఆ తర్వాత ఎంత పెద్దగా అవుతుంది, ఎన్ని కర్మేంద్రియాలు లభిస్తాయి. తద్వారా ఆత్మ పూర్తి పాత్రనంతటినీ అభినయిస్తుంది. ఈ ప్రపంచమే అద్భుతమైనది. అందరికన్నా అద్భుతమైన వారు తండ్రి. వారు ఆత్మల పరిచయాన్ని ఇస్తారు. ఆత్మలమైన మనం ఎంత చిన్నగా ఉన్నాము. ఆత్మ ప్రవేశిస్తుంది. ప్రతి ఒక్కటి అద్భుతమైనదే. జంతువుల శరీరాలు మొదలైనవి ఎలా తయారవుతాయి? ఇది అద్భుతం కదా. అన్నింటిలోనూ ఆత్మ అదే విధంగా చిన్నగా ఉంటుంది. ఏనుగు ఎంత పెద్దది, దానిలో ఇంత చిన్నని ఆత్మ వెళ్ళి కూర్చుంటుంది. తండ్రి అయితే మనుష్య జన్మకు సంబంధించిన విషయాన్ని అర్థం చేయిస్తారు. మనుష్యులు ఎన్ని జన్మలు తీసుకుంటారు? 84 లక్షల జన్మలైతే లేవు. ఎన్ని ధర్మాలున్నాయో అన్ని వెరైటీల వారు ఉంటారని అర్థం చేయించారు. ప్రతి ఒక్క ఆత్మ ఎన్ని రూపురేఖల కల శరీరాలను తీసుకుంటుంది. అద్భుతం కదా. మళ్లీ ఎప్పుడైతే చక్రం రిపీట్ అవుతుందో అప్పుడు ప్రతి జన్మలోనూ రూపురేఖలు, పేరు మొదలైనవన్నీ మారిపోతాయి. నల్లని కృష్ణుడు, తెల్లని కృష్ణుడు అని అనరు. అలా కాదు, వారి ఆత్మ మొదట తెల్లగా ఉండేది, ఆ తర్వాత 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ నల్లగా అవుతుంది. మీ ఆత్మ కూడా భిన్న భిన్న రూపురేఖలతో భిన్న భిన్న శరీరాలను తీసుకుని పాత్రను అభినయిస్తుంది. ఇది కూడా డ్రామా. పిల్లలైన మీకు ఎప్పుడూ ఎటువంటి చింత ఉండకూడదు. అందరూ పాత్రధారులే. ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని తీసుకుని మళ్లీ పాత్రను అభినయించాల్సిందే. ప్రతి జన్మలో సంబంధాలు మొదలైనవి మారిపోతాయి. కావున తండ్రి అర్థం చేయిస్తారు, ఇది తయారై తయారు చేయబడిన డ్రామా. ఆత్మయే 84 జన్మలను తీసుకుంటూ తీసుకుంటూ తమో ప్రధానంగా అయ్యింది. ఇప్పుడు మళ్లీ ఆత్మ సతో ప్రధానంగా అవ్వాలి. పావనంగా అయితే తప్పకుండా అవ్వాలి. పావన సృష్టి ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు పతితంగా ఉంది. మళ్లీ పావనంగా అవ్వాలి. సతో ప్రధానము, తమో ప్రధానము అన్న పదాలైతే ఉన్నాయి కదా. సతో ప్రధాన సృష్టి తరువాత సతో రజో తమోగా అవుతుంది. ఇప్పుడు ఎవరైతే తమో ప్రధానంగా అయ్యారో వారే మళ్లీ సతో ప్రధానంగా ఎలా అవ్వాలి? పతితుల నుండి పావనులుగా ఎలా అవ్వాలి? వర్షపు నీటితోనైతే పావనంగా అవ్వరు.
వర్షాల కారణంగా మనుష్యులు చనిపోతారు కూడా. వరదలొస్తే ఎంతమంది మునిగిపోతారు? ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తూ ఉంటారు, ఈ ఖండాలేవీ ఉండవు. ప్రకృతి వైపరీత్యాలు కూడా సహాయం చేస్తాయి. ఎంతమంది మనుష్యులు, జంతువులు ప్రవాహంలో కొట్టుకుపోతారు? నీటితో పావనంగా అవుతారని కాదు, ఆ ప్రవాహంలో శరీరాలు కొట్టుకుపోతాయి. శరీరాలు పతితం నుండి పావనంగా అవ్వాలని కాదు కదా. పావనంగా అవ్వాల్సింది ఆత్మ. పతిత పావనుడు ఒక్క తండ్రే. వారు తమను తాము జగద్గురువులుగా పిలుచుకుంటారు. కాని గురువు పని సద్గతినివ్వడము. ఆ సద్గతిదాత అయితే ఒక్క తండ్రే. సద్గురువైన తండ్రే సద్గతినిస్తారు. తండ్రి అయితే ఎంతో అర్థం చేయిస్తూ ఉంటారు. వీరు కూడా వింటారు కదా. గురువులు కూడా తమ శిష్యులకు నేర్పించడానికి వారిని వారి పక్కన కూర్చోబెట్టుకుంటారు. వీరు కూడా వారి పక్కన కూర్చుంటారు. తండ్రి అర్థం చేయిస్తారు. అలాగే వీరు కూడా అర్థం చేయిస్తూ ఉండొచ్చు కదా. అందుకే గురువు అయిన బ్రహ్మ నంబర్ 1లోకి వెళ్తారు. శంకరుడు కళ్ళు తెరవడంతో భస్మం చేసేస్తారు అని వారి గురించంటారు. మరి వారిని గురువు అని అనడానికి లేదు. అందుకే తండ్రి అంటారు, పిల్లలు నన్నొక్కరినే స్మృతి చేయండి. కొంతమంది పిల్లలు అడుగుతారు, ఇన్ని వ్యాపార వ్యవహారాల చింతలో ఉంటూ మేము స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని ఎలా స్మృతి చేయాలి? తండ్రి అర్థం చేయిస్తారు, భక్తి మార్గంలో కూడా మీరు ఓ ఈశ్వరా, ఓ భగవంతుడా అని అంటూ తలుచుకుంటారు కదా. ఎప్పుడైనా ఏదైనా దుఃఖం కలిగినప్పుడు స్మృతి చేస్తారు. మరణించే సమయంలో కూడా రామా రామా అని పలకమని చెప్తారు. రామనామాన్ని దానం చేసే సంస్థలు ఎన్నో ఉన్నాయి. ఏ విధంగా మీరు జ్ఞానదానం చేస్తారో అలా వారు రామా రామా అని పలకమని చెప్తారు. మీరు కూడా శివబాబాను స్మృతి చేయండి అని అంటారు. వారికైతే శివుని గురించి తెలియనే తెలియదు. ఏదో అలా రామా రామా అని అనేస్తారు. మరి పరమాత్మ అందరిలో ఉన్నప్పుడు రామా రామా అని అనమని కూడా ఎందుకంటారు? తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. రాముడిని లేక కృష్ణుడిని పరమాత్మ అని అనరు. వారిని దేవతలు అని అనడం జరుగుతుంది. వారి కళలు కూడా తగ్గిపోతూ ఉంటాయి. ప్రతి వస్తువు యొక్క కళలు తగ్గిపోతూ ఉంటాయి. వస్త్రం కూడా మొదట కొత్తగా ఉంటుంది, ఆ తర్వాత పాతబడిపోతుంది.
తండ్రి ఇన్ని విషయాలను అర్థం చేయిస్తారు. అర్థం చేయించిన తర్వాత కూడా వారంటారు, నా మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు, స్వయాన్ని ఆత్మగా భావించండి. స్మరిస్తూ స్మరిస్తూ సుఖాన్ని పొందండి. ఇక్కడైతే ఇది దుఃఖధామము. తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చేయండి. స్మృతి చేస్తూ చేస్తూ అపారమైన సుఖాన్ని పొందుతారు. కలహక్లేశాలు, అనారోగ్యము మొదలైనవేవైతే ఉన్నాయో అన్నీ తొలగిపోతాయి. మీరు 21 జన్మల కొరకు నిరోగులుగా అవుతారు. కలహక్లేశాలు, శారీరక అనారోగ్యము అన్నీ తొలగిపోతాయి. జీవన్ముక్త పదవిని పొందుతారు. అలా అంటూ ఉంటారు కానీ ఆచరణలోకి తీసుకురారు. తండ్రి ప్రాక్టికల్గా అర్థం చేయిస్తారు. తండ్రిని స్మరించినట్లయితే మీ మనోకామనలన్నీ పూర్తవుతాయి. సుఖవంతులుగా అవుతారు. శిక్షలను అనుభవించి చిన్న పదవిని పొందడం అనగా శిక్షలను అనుభవించి రొట్టె ముక్కను తినడం మంచిది కాదు. అందరికీ తాజా రొట్టెలు నచ్చుతాయి. ఈ రోజుల్లోనైతే నూనెను ఉపయోగించడం జరుగుతుంది. అక్కడైతే నేతి నదులు ప్రవహిస్తాయి. కావున పిల్లలు తండ్రిని స్మరించాలి. ఇక్కడ కూర్చుని తండ్రిని స్మృతి చేయండి అని కూడా బాబా అనరు. అలా కాదు, నడుస్తూ తిరుగుతూ విహరిస్తూ శివబాబాను స్మృతి చేయాలి. ఉద్యోగాలు మొదలైనవి కూడా చేయాలి. తండ్రి స్మృతి బుద్ధిలో ఉండాలి. లౌకిక తండ్రి యొక్క పిల్లలు ఉద్యోగం మొదలైనవి చేసినప్పుడు కూడా తండ్రి అయితే గుర్తుంటారు కదా. ఎవరైనా అడిగితే వెంటనే వారు ఎవరి పిల్లలు అనేది చెప్తారు. బుద్ధిలో తండ్రి ఆస్తి కూడా గుర్తుంటుంది. మీరు కూడా తండ్రికి పిల్లలుగా అయ్యారు, కావున ఆస్తి కూడా గుర్తుంది. తండ్రిని స్మృతి చేయాలి. ఇంకెవ్వరితోనూ సంబంధాలు ఉండకూడదు. ఆత్మలోనే మొత్తం పాత్ర అంతా రచించబడి ఉంది. అది ఇమర్జ్ అవుతుంది. ఈ బ్రాహ్మణ కులంలో కల్పకల్పము మీ పాత్ర ఏదైతే నడిచిందో అదే ఇమర్జ్ అవుతూ ఉంటుంది. తండ్రి అర్థం చేయిస్తారు. భోజనం తయారు చేయండి, మిఠాయిలను తయారు చేయండి, శివబాబాను స్మృతి చేస్తూ ఉండండి. శివబాబాను స్మృతి చేస్తూ తయారు చేసినట్లయితే ఆ మిఠాయిలు తినేవారి యొక్క కళ్యాణం కూడా జరుగుతుంది. ఒక్కో చోట సాక్షాత్కారాలు కూడా జరగవచ్చు. బ్రహ్మ సాక్షాత్కారం కూడా జరగవచ్చు. శుద్ధమైన భోజనాన్ని స్వీకరించినట్లయితే బ్రహ్మ యొక్క సాక్షాత్కారాన్ని, శ్రీకృష్ణుని సాక్షాత్కారాన్ని, శివుని సాక్షాత్కారాన్ని పొందవచ్చు. బ్రహ్మ ఇక్కడ ఉన్నారు.
బ్రహ్మ కుమారి కుమారుల పేరైతే ప్రసిద్ధమవుతుంది కదా. అనేకులకు సాక్షాత్కారాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మీరు తండ్రిని స్మృతి చేస్తారు కదా. తండ్రి ఎన్నో యుక్తులను తెలియచేస్తారు. వారు నోటితో రామా రామా అని అంటారు. మీరు నోటితో ఏమీ అనకూడదు. ఏ విధంగా వారు గురునానక్కు భోగ్ అర్పిస్తున్నామని భావిస్తారో అలాగే మీరు కూడా మేము శివబాబాకు భోగ్ను అర్పించడానికి తయారు చేస్తున్నాము అని భావిస్తారు. శివబాబాను స్మృతి చేస్తూ తయారు చేసినట్లయితే అనేకుల కళ్యాణం జరగగలదు. ఆ భోజనంలో శక్తి నిండుతుంది. అందుకే భోజనం తయారు చేసేవారికి కూడా బాబా అడుగుతారు, మీరు శివబాబాను స్మృతి చేస్తూ భోజనం తయారు చేస్తున్నారా? శివబాబా గుర్తున్నారా అని కూడా రాయబడి ఉంది. స్మృతిలో ఉంటూ తయారు చేసినట్లయితే తినేవారికి కూడా శక్తి లభిస్తుంది, హృదయం శుద్ధమవుతుంది. బ్రహ్మ భోజనము గురించి చెప్తూ ఉంటారు కదా. బ్రాహ్మణుల ద్వారా తయారు చేయబడిన భోజనాన్ని దేవతలు కూడా ఇష్టపడతారు. ఇది కూడా శాస్త్రాల్లో ఉంది. బ్రాహ్మణుల ద్వారా తయారు చేయబడిన భోజనాన్ని తినడంతో బుద్ధి శుద్ధమవుతుంది, అందులో శక్తి ఉంటుంది. బ్రహ్మ భోజనానికి ఎంతో మహిమ ఉంది. ఎవరికైతే బ్రహ్మ భోజనం పట్ల గౌరవం ఉంటుందో వారు పళ్ళాన్ని కడిగి ఆ నీరును కూడా తాగుతారు. దాన్ని చాలా ఉన్నతంగా భావిస్తారు. భోజనం లేకుండానైతే ఉండలేరు. కరువు వచ్చినప్పుడు భోజనం లేక చనిపోతారు. ఆత్మయే భోజనం తింటుంది, ఈ ఇంద్రియాల ద్వారా రుచి చూస్తుంది. బాగుంది, బాగోలేదు, ఇది చాలా రుచికరంగా ఉంది, శక్తివంతమైనది అని ఆత్మే అంటుంది కదా. మున్ముందు మీరు ఎంతగా ఉన్నతిని పొందుతూ ఉంటారో అంతగా భోజనం కూడా మీకు అటువంటిదే లభిస్తూ ఉంటుంది. అందుకే శివబాబాను స్మృతి చేస్తూ భోజనం తయారు చేయండి అని పిల్లలకు చెప్పడం జరుగుతుంది. తండ్రి ఏదైతే అర్థం చేయిస్తారో దానిని అమలులోకి తీసుకురావాలి కదా. ఇప్పుడు మీరు పుట్టినింటిలో ఉన్నారు, తర్వాత అత్తవారింటికి వెళ్తారు. సూక్ష్మవతనంలో కూడా ఒకరినొకరు కలుసుకుంటారు, భోగ్ తీసుకువెళ్తారు. దేవతలకు భోగ్ను అర్పిస్తారు కదా. దేవతలు అక్కడికి వస్తారు, బ్రాహ్మణులైన మీరు అక్కడికి వెళ్తారు. అక్కడ సభ జరుగుతుంది. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఏ విషయం గురించి చింతించకూడదు, ఎందుకంటే ఈ డ్రామా పూర్తిగా యాక్యురేట్గా తయారు చేయబడి ఉంది. పాత్రధారులందరూ ఇందులో తమ తమ పాత్రలను అభినయిస్తున్నారు. రెండవ పాయింట్, జీవన్ముక్త పదవిని పొందేందుకు మరియు సదా సుఖవంతులుగా అయ్యేందుకు లోలోపల ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. నోటితో ఏమీ మాట్లాడకూడదు. భోజనం తయారు చేస్తున్నప్పుడు మరియు తింటున్నప్పుడు తండ్రి స్మృతిలో తప్పకుండా ఉండాలి. వరదానము, స్వార్థము, ఈర్ష్య మరియు చికాకు పడటం నుండి ముక్తులుగా ఉండే క్రోధముక్త భవ. ఏ ఆలోచనలనైనా మీరు వ్యక్తపరచండి. సేవ కొరకు స్వయాన్ని ఆఫర్ చేసుకోండి. కానీ ఆలోచనలను కోరికల రూపంలోకి మారనివ్వకండి. సంకల్పం కోరికగా మారినప్పుడు చికాకు వస్తుంది. కానీ నిస్వార్థంగా ఉంటూ ఆలోచనలను వ్యక్తపరచండి, స్వార్థంతో కాదు. నేను చెప్పాను కాబట్టి అవ్వాల్సిందే అని ఆలోచించకండి. ఆఫర్ చేసుకోండి. ఎందుకు ఏమిటిలోకి వెళ్ళకండి. లేదంటే ఈర్ష్య, ద్వేషము ఇలా ఒక్కొక్క సహచరులు వచ్చేస్తాయి. స్వార్థము మరియు ఈర్ష్య కారణంగా కూడా క్రోధం పుడుతుంది. ఇప్పుడు దీని నుండి ముక్తులుగా అవ్వండి. స్లోగన్: శాంతిదూతగా అయ్యి అందరికీ శాంతినివ్వడము ఇదే మీ కర్తవ్యము. ఓం శాంతి.